హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇంక ఈరోజు వీడియో వచ్చేసి కార్తీక మాసం అంటే పూజలకి ఎంత ప్రత్యేకతతో అలాగే వనభోజనాలకు కూడా వెళ్తాం కదా. ఇంక ఈరోజు అయితే మేము వనభోజనాలకు వెళ్తున్నాము. మా ఫ్రెండ్ విజయ తెలుసు కదా, ఇంకా వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళు అందరూ కలిసి వెళ్తున్నారు. అందరు తలా ఒక ఐటెం చేసుకొస్తున్నారు. నా వంతుగా నేను పాల తాలికలు చేసుకొని తీసుకువెళ్ళాను. నన్ను కూడా రమ్మంటే నాతో పాటు మా ఫ్రెండ్ అరుణాను కూడా తీసుకువెళ్ళాను. ఇంకా అక్కడ వనభోజనాలకు వెళ్ళిన తర్వాత ఉసిరి చెట్టు కింద పూజ తీసుకువెళ్ళినవన్నీ కూడా చక్కగా అందరం కూర్చొని కలిసి కబుర్లు చెప్పుకుంటూ భోంచేసాము. అంతేకాకుండా ఈరోజైతే ఒక స్పెషల్ గెస్ట్ని కలిశాను, మా తోటి యూట్యూబర్ అనమాట. అదంతా కూడా ఈ వీడియోలో మీరు చూస్తారు.
ఈరోజు వనభోజనాలకు వెళ్తున్నాం అని చెప్పాను కదా, దానికి అందరం తలా ఒక వంట రెసిపీ చేసుకొని వస్తున్నారు. నేనైతే పాల తాలికలు చేస్తానని చెప్పాను, దానికోసం ప్రిపేర్ చేస్తున్నా. ముందు ఇటు పక్కేమో బెల్లం పాకం మరుగుతుంది, ఇటు పక్కేమో పాలు మనం ఒకేసారి అన్ని పాలు పోసి చేయకుండా పాలు కాచి పక్కన పెట్టుకుంటే లాస్ట్లో పోసుకోవచ్చు. ఇవి పూర్తిగా చల్లారి ఉంటాయి అన్నమాట. మనం ఇలా చేసి పెట్టుకుంటే చక్కగా మనకి తాలికలు రెడీ అయ్యేసరికల్లా ఇవన్నీ చల్లారి ఉంటాయి అన్నమాట. వేడి వేడి మీద పోస్తే ఇరిగిపోతాయి. అందుకని ముందైతే ఇవి రెండు పెట్టాను. ఇవి నాకు టైం వచ్చేసి తొమ్మిది కల్లా బయలుదేరదామని చెప్పింది విజయ. తొమ్మిది కల్లా చేసి రెడీగా ఉంచాలన్నమాట.
మనం పాయసంలోనే కానీ పాల తాలికల్లోనే కానివ్వండి, ఇలా బెల్లం కరిగించి వేయదలుచుకున్నప్పుడు బెల్లం అనేది ఇలా కరగబెట్టి ముందే పక్కన పెట్టేసుకున్నామంటే మనకు పాయసం రెడీ అయ్యేసరికి ఈ బెల్లం పాకం చల్లారిపోతుంది. అప్పుడు మనం చక్కగా ఈ బెల్లం పాకం వేసుకుంటే పాయసం కానీ పాల తాలికలు కానీ అస్సలు ఎరగవు. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా పిండి అయితే జల్లించేసాను. ఒకరోజు ముందే బియ్యాన్ని కడిగి ఇంకా అది పిండి పట్టించేసి ఆరబెట్టేసాను. ఇంకా పిండిని కూడా జల్లించేసాను. ఈలోపు ఈ పిండి కలుపుకునే ముందే మనం ఇలా గిన్నెలో పాలు అవి పోసేసి ఇంక స్టవ్ మీద పెట్టేసుకున్నామంటే పిండి కలుపుకునేసరికి చక్కగా ఇవి కాగుతాయి. ఇవి వేడెక్కగానే ఇంకా సగ్గుబియ్యం వేసేస్తానమాట. పాల తాలికలు అయితే మాత్రం చాలా ఈజీగా చేయటం ఎలాగో నేను మన ఛానల్లో చేసి చూపించాను. రెసిపీ మన ఛానల్లో ఆల్రెడీ ఉంది, ఎవరైనా కావాలంటే చూసి చేసుకోండి. ఇదిగోండి ఇంక ఇక్కడ పిండి కలుపుకోవటం కూడా అయిపోయింది. దాదాపుగా ఒక నలభై నుంచి యాభై మంది వరకు అవ్వచ్చక్క అని చెప్పింది విజయ. ఇంకా అంతమంది కోసం చేస్తున్నాను అనమాట. ఇక్కడ నేను దాదాపుగా రెండు లీటర్లున్నర పాలు తీసుకున్నాను. అలాగే ఒక కేజీన్నర బియ్య పిండితోటి చేశానన్నమాట ఈ పాల తాలికలు వచ్చేసి. దీనిలోకి బెల్లం వచ్చేసి ఒక రెండు కేజీల వరకు పడుతుంది. పాలు ఆ మాత్రం వేయకపోతే మనకు పాల తాలికలు అనేవి రుచిగా ఉండవన్నమాట. ఇదిగోండి మనకి సగ్గుబియ్యం అనేవి ముందు నానబెట్టి ఉంచుకున్నాం అనుకోండి, చక్కగా త్వరగా ఉడికిపోతాయి. ఇంక ఇప్పుడు నేను తాలికలు కూడా చుట్టేస్తున్నాను. చూసారా ఎంత తేలిగ్గా దిగుతున్నాయో. ఇంక మీరు ఈ రెసిపీ కావాలంటే మాత్రం ఒక్కసారి కాదు, ఆల్రెడీ మన ఛానల్లో మూడు సార్లు నాలుగు సార్లు పోస్ట్ చేసింది, కావాలంటే చూసి చేసుకోండి. అంత ఈజీగా చేసుకోవచ్చు. నేను ఎంత ఎక్కువ కూడా ఇన్ నేను ఇంతమందికి కూడా ధైర్యంగా చేయగలుగుతున్నానంటే అది ఎంత తేలికో మీరు అర్థం చేసుకోవచ్చు. ఇంకా తాంబూలం ఇవ్వటానికని ఇంటి ముందు కమలాలు వస్తే తీసుకోమన్నాను మా వారిని. ఇంక ఇక్కడికి వచ్చేసి ఒక మూడు కేజీలు కమలాలు అయితే తీసుకున్నారు.
ఎన్ని తీసుకున్నావు? ఏది కాయ సైజ్ చూపించు. బాగుంది.
ఇంకా మనకు పాల తాలికలు కూడా రెడీ అయిపోయాయి. మనం పాలు ఒకేసారి వేసుకొని పాల తాలికలు ఒత్తుకునే కన్నా కూడా కొన్ని పాలు వాటర్ కలిపి పెట్టి అందులో తాలికలు ఉడికిన తర్వాత పాల తాలికలు ఉడకటం అయిపోయిన తర్వాత పాలు పోసి కలుపుకుంటే మనకు బాగుంటుందన్నమాట. ఇంక ఇప్పుడు మీకు చూడటానికి కొంచెం పలచగా ఉన్నట్టుంది కదా, మనకి తినబోయేసరికి రెండు మూడు గంటలు అయ్యేసరికి చిక్కగా అవుతుంది. చూసారా, ఇప్పుడు ఆరేసరికి ఇంకొంచెం చిక్కగా అయింది కదా, ఇంకా తినబోయేసరికి ఇంకా ప చిక్కగా అవుతుంది. అదే మనం కాస్త పిండి కలిపి పోస్తుంటే మరీ గట్టిగా అయిపోతున్నాయి పాల తాలికలు. అందుకే ఈ మధ్య ఇంకా ఇలా పిండి వేయకుండా ఇలాగే చేస్తున్నా అనమాట. ఇదిగోండి, ఇంక ఇప్పుడు మనం ఇందులో కరిగించి ఉంచుకున్న బెల్లం పాకం కూడా వేసేసుకోవాలి. నేను ఒక గంట ఆరిన తర్వాత వేస్తున్నాను. తాలికలు కూడా చల్లారిన తర్వాత మనకు ఆల్రెడీ పాకం చల్లారిపోయే ఉంది. ఇంక ఇప్పుడు బెల్లం పాకం కూడా వేసేసి అంతా ఒకసారి బాగా కలిపేసుకున్నామంటే మనకు పాల తాలికలు రెడీ అయిపోయినట్టే. ఇందులోకి డ్రై ఫ్రూట్స్ వేయించుకొస్తాను. ఇంక ఇప్పుడు మనం అక్కడికి తీసుకువెళ్ళటానికి అనేది ఈ క్యాన్లోకి వేసేస్తున్నా అనమాట. మరి మీరు కూడా పిక్నిక్కి వెళ్ళారా? వెళ్తే ఏం చేసి తీసుకువెళ్ళటానికి ఎక్కువగా ఇష్టపడతారు అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. ఇంక ఇక్కడ ఎండు కొబ్బరి ముక్కలు, జీడిపప్పులు, కిస్మిస్లు అన్నీ కూడా నేతిలో వేయించేసి ఇంకా తాలికల్లో వేసేసాను. ఇది చల్లారిన తర్వాత మూత పెట్టేద్దాం.
అన్నీ మంచిగానే ఉన్నాయా? ఏందరుణా?
ఇంతకుముందు అయితే అరుణ వాళ్ళు మాకు కొంచెం దూరంగా ఉండేవాళ్ళు. ఈ మధ్య మా ఇంటికి దగ్గరలోనే వచ్చారు. ఇంక వస్తావా అరుణ అంటే వస్తానని వచ్చింది. ఇంక ఇక్కడ తీసుకువెళ్ళేవన్నీ రెడీ పెట్టుకున్నాను. ముందు రోజే ఇంకా అన్నవరం వెళ్ళొచ్చాము. అన్నవరం సత్యనారాయణ స్వామి గుడికి. ఆ వీడియో మీకు తర్వాత నెక్స్ట్ వస్తుందిలేండి. ఇంకా ఆ ప్రసాదం కొంచెం ఎలాగో పిక్నిక్కి వెళ్తాం కదా, అందరికి పెట్టొచ్చు అన్నట్టు కొంచెం ఎక్కువ తీసుకున్నాను. అలాగే ఇంకా ప్రసాదము, అలాగే తాంబూలంగా ఇవ్వటానికి ఆకులు, సోప్ ప్యాకెట్లు, కమలాలు, పాల తాలికలు, అలాగే పాల తాలికలు పెట్టడానికి గిన్నెలు, స్పూన్లు అన్నీ కూడా రెడీగా పెట్టేసుకొని ఇంక చీర మార్చుకొని రెడీ అయ్యి వచ్చాను. ఇదిగోండి, అన్నీ మళ్ళీ సంచుల్లోకి సర్దేసి మేమైతే రెడీ అయిపోయి ఉన్నాము.
ఒంటి గంట ఒంటి గంట కావచ్చింది టైం. స్పెషల్ వన భోజనాలు ఈరోజు మనకి. బయలుదేరదామా? ఇంకా ఆటో వచ్చాక వెళ్దాం బయట. మమ్మల్ని మర్చిపోయారేమో అనుకుంటున్నాము.
మిమ్మల్ని మర్చిపోతాం అనుకున్నాం అక్క.
మమ్మల్ని మర్చి అన్నం వండుకుందాం అనుకుంటున్నాం ఇప్పుడే.
కూడా తీసిద్దా అక్క, అక్క వస్తుందని చెప్పి అందరికి Savitri Cooks నాకు తెలిసి అంటున్నారు అందరూ.
కాదు, ఇక వదిన అంటుంది మనం మర్చిపోయారండి బాబాయ్, వదిన అంటుంది.
సావిత్రి అక్కను మర్చిపోయి నేను
పొద్దున్నే తొమ్మిది కల్లా రెడీ అయ్యుండు అక్క అని చెప్పింది. సరే అన్నాను. మేము నేను ఎలాగూ అందరూ కలిసి వెళ్ళేదంటే అది ఎలాగూ లేటే అవుతుందని నేనే పదిన్నరకి తాపీగా రెడీ అయ్యాను. ఇంకా వాళ్ళు వచ్చేసరికి మూడు ట్రిప్పులు ఈ ఆటోలో అందరిని దించి వచ్చేసరికి చాలా లేట్ అయిపోయిందనమాట. ఇంక మేము వెళ్ళేసరికి పన్నెండున్నర దాటింది. ఇదిగోండి, ఇంక ఈ తోటలోనే మాకు దగ్గరే పది నిమిషాలు పడుతుంది. ఇంకా తోట దగ్గరకు కూడా వచ్చేసాము. ఇంకా కొంతమంది అయితే ముందు వచ్చారు కదా, వాళ్ళు ఇంక ముందు వచ్చిన వాళ్ళు ఇంకా ఉసిరి చెట్టు కింద పాలు పొంగళ్ళు చేసి ఇంక ఇక్కడ పూజ చేస్తున్నారు. ఇంకా అన్నం ఒక్కటే ఇక్కడ వండటం అనమాట.
పాటలు పాడతారు ఎవరైనా?
ముందు వచ్చిన వాళ్ళందరూ కూడా ఉసిరి చెట్టు కింద పూజ చేసేసుకొని హారతి ఇచ్చేశారు.
రండి.
మూత తీయలేదే మరి పాయసం మీద.
మూత మూత తీయపోయాను.
పైన
నేను కూడా దీపారాధన
చేసుకొని కొట్టండి. మీరు చేసాక కొట్టండి విజయ గారు కొబ్బరికాయ.
తీయ ఒకసారి మూత తీయ విజయ.
అలా ఒకటి చేసుకొని వస్తారని చెప్పాను కదా. ఇంక పప్పు చేసేవాళ్ళు ఏదో చుట్టాలు వచ్చో ఏమో మిస్ అయ్యారంట. ఇంకా పప్పు కూర ఒక్కటి కూడా దోసకాయ పప్పు ఇక్కడికి వచ్చాక చేశారు. అందరూ కూడా తలా ఒక ఐటెం తీసుకొచ్చారు. ఎవరు తీసుకురాగలిగింది వాళ్ళు. అన్నీ కూడా చాలా బాగా కుదిరాయి. పోయిన సంవత్సరం వనభోజనాలకు రాలేదులే కానీ అంతకు ముందు సంవత్సరం కూడా ఇలాగే వనభోజనాలకు వచ్చాము. ఇంకా అప్పుడు విజయవాడ ఆడపడుచు వాళ్ళు కూడా వచ్చారనమాట. ఇంకా అప్పుడు ఒక వ్యాన్ లాంటిది వాళ్ళకు ఉంటుంది. ఆ వ్యాన్లో అందరం కలిసి వచ్చాము. మంచి సరదాగా పెందలాడే వచ్చాము. ఇంకా బాగా ఎంజాయ్ చేశారనమాట సాయంత్రం ఐదున్నర వరకు.
వీడియో తీసుకోవచ్చా?
ఇంకెక్కడైతే చక్కగా వచ్చిన వాళ్ళందరికీ కూడా బొట్టు పెట్టి గంధం రాసేస్తున్నారు. ఇంకా కాళ్ళకు పసుపు కూడా రాద్దాం అనుకున్నారు, కానీ అలా అలా గడిచిపోయింది. ఇంకా పసుపు రాయటం అయితే అవలేదులే కానీ అందరికి మంచిగా బొట్టు పెట్టి అయితే గంధం ఇచ్చేశారు. ఇంకా అన్నం వండటానికి బియ్యం కడుగుతున్నారు. అందరూ కూడా తలా ఒక చెయ్యి వేసి అన్ని పనులు కూడా చక్కగా చేశారు. ఇంకా అనురాధ అని కూడా ఉంటుంది. ఇంకా తను కూడా చాలా బాగా అన్నిట్లో పనిచేస్తుందంట. విజయ చెప్తుంది మంచి యాక్టివ్గా ఉంటుంది అక్క అని చెప్పి. వీళ్ళలో కొంతమంది అయితే నాకు తెలుసులే కానీ అందరూ అయితే తెలీదు. ఇప్పుడు కొంతమంది కొత్తగా పరిచయం అయ్యారు.
శారదా ఇగో రైస్ గిన్నె పెడదా.
ఇంక ఇక్కడైతే వీళ్ళిద్దరూ కలిసి రైస్ గిన్నె కూడా పెట్టేశారు. ఇంకా అన్నం అయితే చాలా మిగిలిపోయిందండి. అన్నమే కాదు, పాయసం పరమాన్నం చేశారు కదా, ఆ పరమాన్నం కూడా చాలా మిగిలిపోయింది, కూరలు మిగిలిపోయాయి. ఇంకా ఒక కుక్కర్లో అయితే అన్నం వండారు, అది అసలు కదిలిచ్చని కూడా కదిలిచ్చలేదు. ఇంకెక్కడ వచ్చేసి ఇంకా అరుణ పూజ చేసుకోవటం అయిపోయింది. విజయది కూడా ఇంక ఇప్పుడే పూర్తవుతుంది. ఇంక ఇక్కడ నేను కూడా కూర్చొని మంచిగా ముగ్గేసి ఇంకా దీపారాధన చేసుకొని తాంబూలం అయితే పెట్టేశాను. మంచిగా పువ్వులు తెచ్చారు. ప్రమిదల చుట్టూ అందంగా ఒక్కొక్కళ్ళు ఎంత వీలైతే అందంగా పువ్వులు పెట్టి భలే దీపారాధనలు చేశారు ఎవరికి వాళ్ళే. ఇంకా అరుణాది కూడా కొంచెం నూనె తీసుకొస్తే ఇంకా అందులో నేను కూడా వేసుకొచ్చాను, ఇద్దరం ఎందుకులే అని. ఇంకా అరుణ చెప్తుంది, నూనె ఇంటికి తీసుకెళ్ళకూడదు అంటే వదిన అన్నిట్లో వేసే ప్రమిదల్లో అని చెబుతుంది. ఇంక ఇక్కడ విజయ హారతి ఇచ్చేస్తుంది. నేను ఇంక ఇలా వీడియో తీస్తుంటే విజయ గారని మా ఫ్రెండ్ విజయ కాకుండా ఇంకో విజయ గారు ఉన్నారు, నా దీపం బాగా తీయండి సావిత్రి గారు అని చెబుతుంది అనమాట. అందుకే ఇక్కడ చెప్తున్నా.
ఇది సావిత్రి దీపం, ఇది అరుణా దీపం, విజయ దీపం, ఇది విజయ దీపం,
అక్క హారతి ఇస్తుంది.
విజయ గారి దీపం అది.
ఇదిగోండి చక్కగా చుట్టూ పారిజాతం పువ్వులు పెట్టి అందంగా వెలిగించారనమాట విజయ గారు. ఇంకా తన దీపం బాగా తీయాలంట చెప్తున్నారు. ఇంకా విజయ కొబ్బరికాయ కూడా తీసుకొచ్చింది, ఇంకా కొబ్బరికాయ కూడా కొట్టింది. ఇంకా ఉసిరి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నాము.
కొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ ఆపదముక్కులవాడ అనాథరక్షక గోవింద.
రెండు ఇంకొకటి తిరగాలి.
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో నారాయణాయ. శ్రీ శ్రీదాత్రి సమేత లక్ష్మీనారాయణాయ కార్తీక దామోదరాయ నమః. శ్రీదాత్రి సమేత లక్ష్మీనారాయణాయ కార్తీక దామోదరాయ నమః. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
ఇంక ఇక్కడ ఒక ఆవిడ గారేమో ఇంకా రైస్ చూస్తున్నారనమాట. ఇంక ఇక్కడ అన్నం కూడా దాదాపుగా ఉడికిపోయింది. అలాగే దోసకాయ పప్పు చేశారు, ఇంకా ఆ పప్పు కూడా ఉడికిపోయింది. ఇంకా తిరుగుమాత వేశారంటే పప్పు పని పూర్తి అయిపోయినట్టే. ఇంక ఇక్కడ విష్ణు చదువుతున్నారు.
వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అశ్వంతి పారసాజ్య పరిఖ్యాతం విఘ్నం నిఘ్నంతి సతతం విశ్వక్సేనం తమాశ్రయే. వ్యాసం వశిష్ఠనప్తారం శక్తౌ పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే సుఖతాతం తపోనిధం. వ్యాసాయ విష్ణురూపాయ.
ఈ బాబు ఎవరు? ఏం పేరు నీ పేరు? లోహిత్.
దేవత హంసాంసుద్భవో భానురీతి బీజం దేవకీ నందన శక్తి ఉద్భవ క్షోభనో దేవ ఇతి పరమో మంత్రః. చక్రబృందందకి చక్రేతి కీలకం.
అందరూ కలిసి చక్కగా విష్ణు చదువుతున్నారు. విష్ణు సహస్రనామం అసలు బుక్ చూసి చదవటమే కష్టము, ఇంకా బుక్ లేకుండా అయితే అసలే చదవలేము. నాకైతే చాలా కష్టం. ఇంక ఇక్కడ పప్పు తిరగమాత వేస్తుంది చూడండి. ఇంకా తనే అనమాట అనురాధ అంటే. ఇంకా వంటలు అవి బాగా చేస్తుంది.
కావాలి నీకు, నేను కోసిస్తా. అవునా, వద్దంటారు నా.
ఇంక చెట్టుకు ఉసిరికాయలు చూడండి ఎంతెంత లావు ఉన్నాయో. ఇంకా చెట్టు నిండా అయితే లేవు కానీ ఇంకా పలచగా ఉన్న లావుగా ఉన్నాయి.
కామసమీహనః యజ్ఞో యజ్జ మహేర్జచ్చ క్రతు సత్రాం సతాంగతిః సర్వదర్శి నివృతాత్మ.
ఇదిగోండి ఇంకా ఒక్కొక్కరు తెచ్చిన ఐటమ్స్ చూపిస్తున్నాను. జిలేబీ, అలాగే పూర్ణం, గారె, మన పాల తాలికలు, పులిహోర, అలాగే పప్పు కూర, టమాటా చిక్కుడుకాయ కూర, బెండకాయ పచ్చడి, అలాగే బీరకాయ పచ్చడి, నేతి బీరకాయ పచ్చడి రెండు చేశారు. అలాగే ఉసిరికాయ పచ్చడి, అలాగే కాలీఫ్లవర్ పచ్చడి, బెండకాయ ఫ్రై, గారెలు, అప్పడాలు మాత్రం ఇవి మా ఫ్రెండ్ విజయ చేసిందంట ఈ మూడు కూడా. ఇదిగోండి సాంబారు, ఇంకా అప్పడాలు, అలాగే పెరుగు, ఆ రైసు, పాయసము, అరటిపళ్ళు, అలాగే నేను తీసుకొచ్చిన అన్నవరం సత్యనారాయణ స్వామి ప్రసాదము. ఇవన్నమాట ఈరోజు వంటలైతే. అన్ని వంటలు కూడా ఉల్లిపాయ ఎల్లిపాయ వాడకుండా చేశారంట. ఈరోజు చేసిన కూరలే కానివ్వండి, పచ్చళ్ళే కానివ్వండి, సాంబారే కానివ్వండి. ఇంకా వచ్చేసరికి ఒంటి గంట అయింది కదా, ఇంక ఇదంతా పూర్తి అయ్యేసరికి దాదాపుగా రెండు కావచ్చింది. ఇంక ఇక్కడ అన్నీ కూడా ప్రసాదాలన్నీ కూడా ఇంకా దేవుడికి నైవేద్యంగా సమర్పించేసి ఇంకా భోజనాలు అయితే స్టార్ట్ చేసేసారు. ఇంకా వాళ్ళు విష్ణు సహస్రనామం చదవటం కూడా అయిపోయింది. ఇంక ఇక్కడ ఒక చిన్న పాప ఉంది చూడండి, ఎంత క్యూట్గా ఉందో, భలే ఆడుకుంటుంది కూర్చొని. ఇంక ఇందులో ఎండు కొబ్బరి ముక్కలు, జీడిపప్పులు, అలాగే కిస్మిస్లు అన్నీ వేయించి వేసాం కదా. ఇంకా అరుణ్ణి ఒకసారి అంతా కలిపేసేయారు, నా అందరికీ సమానంగా వెళ్తాయంటే ఇంకా అలా కలిపేసిందనమాట. పాల తాలికలు అయితే మాత్రం అందరూ కూడా దాదాపుగా చాలామంది చాలా బాగుంది అని చెప్పారు. ఇంకా ఇంక ఇక్కడ భోజనాలు కూడా స్టార్ట్ అయిపోయాయి. అందరూ తలా ఒక చెయ్యేసి ఎవరికి కుదిరినంతలో వాళ్ళు వడ్డించేశారు. ఇంకా ఒక ఐదు ఆరుగురు మాత్రమే తినకుండా మిగిలిన వాళ్ళందరికీ కూడా చక్కగా వడ్డించి ఇచ్చేశారు. ఇంకా అందరూ కూడా చక్కగా కూర్చొని హ్యాపీగా తృప్తిగా తిన్నారు. ఏం తింటారండి, ఎవరికైనా కూడా ఆ పైన పూర్ణము, జిలేబీ, పాల తాలికలు, అన్నవరం ప్రసాదం, కొంచెం పాయసం, పులిహోర తినేసరికి సరిపోతుంది ఎవరికైనా సరే.
పాల తాలూకా టేస్ట్ చూస్తున్నారు, చెప్పాలి.
గారెలు ఉల్లిపాయలు వేయరు. ఎవరు గారెలు చేసారా? సాంబార్లో ఎలా ఉసిరికాయ పచ్చడి
అరుణ
ముందు చెప్పాలమ్మా.
అంటే ఒక్కళ్ళేగా మరి అందరు టేస్ట్ అడుగుతారు, మళ్ళీ ఒక్కరి కోసం ఎందుకని నేను చెప్పలే.
బాగుందా పాలతాలికలు?
ఇక పప్పులో ఏమైలా ఎల్లిపాయ ఉల్లిపాయ ఇక్కడ ఉండింది.
కావాలంటే
ఆ హడావిళ్ళు అయితే మాట్లాడుకోవటానికి కూడా కుదరలేదులే కానీ ఇంక మా ఫ్రెండ్ విజయ కూడా తెల్లారంటుంది, అసలు పాల తాలికలు ఏం సావిత్రక్క అంత బాగున్నాయి, భలే బాగున్నాయి అంటుంది.
పూర్ణాలు చేసింది ఎవరు? బాగున్నాయి చూడటానికి.
పూర్ణాలు తెప్పించారు అక్క అమ్మాయి లక్ష్మి.
ఆహా, తిని తెప్పించిందా? పూర్ణాలు నువ్వేనరా తెప్పించింది? బాగున్నాయి. ఎక్కడ చేయించావు? ఆహా, బాగున్నాయి చూడటానికి, బాగున్నాయి. టేస్ట్ ఏమో తెలియదు కానీ.
టేస్ట్ బాగానే ఉంటాయి.
ఇది ఇటు తిరిగి వడ్డించమ్మా.
నేతి బీరకాయ చట్నీ అది కాదు, అది కొత్తిమీర, అది వేరే. అది అందుకే ఒక్కొక్క స్పూన్ పెడతాను.
పోయినసారి వనభోజనాలకు వచ్చినప్పుడు మగవాళ్ళు కూడా అందరూ భోజనం టైంకి వచ్చి చక్కగా భోంచేశారు. ఇంక ఇప్పుడు వచ్చిన వాళ్ళు అందరి ఇళ్లల్లోనూ మగవాళ్ళు అయితే రాలేదు, కొంతమంది వచ్చారు భోంచేశారు. కానీ ఇంకా అలాగే మా వారు రాలేదు, అలాగే విజయ వాళ్ళ హస్బెండ్ కూడా మాస్టర్ కూడా రాలేదు. వీళ్ళిద్దరూ మాత్రం బయట ఏదో పని.
కొంచెం అమ్మ మమ్మల్ని ఫోటో తీసిన అబ్బాయిని మంచిగా తిత్తాం. బాగున్నాయి పాల తాలికలు, నచ్చినాయి అమ్మ నీకు కూడా? Thank you.
పిల్లలకు కూడా పాల తాలికలు అయితే మాత్రం చాలా బాగా నచ్చిందంట. ఇంకా నేను తీసుకువెళ్ళిన పాల తాలికలు అయితే మాత్రం దాదాపుగా పూర్తయిపోయింది, ఏదో కొద్ది గొప్ప మిగిలింది తప్ప మొత్తం కంప్లీట్ చేసేసారనమాట. తృప్తిగా అనిపించింది. మనం తీసుకువెళ్ళింది ఏదైనా సరే చక్కగా కడుపు నిండా తిన్నారు అంటే చేసినందుకు తృప్తి అనిపిస్తుంది కదా, అలాగే అన్నమాట. ఇంకా అలాగే అన్నవరం ప్రసాదం కూడా సరిగ్గా సరిపోయింది. అలాగే నేను తాంబూలం ఇద్దామని కమలాలు తీసుకువెళ్ళాను కదా, అవి కూడా తాంబూలాలు కూడా కరెక్ట్గా సరిపోయాయి. ఒక్క రెండంటే రెండు మిగిలి ఇంటికి వచ్చాయి. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కలిపి దాదాపుగా ఒక యాభై మంది వరకు అవుతారనమాట. మగవాళ్ళు అయితే ఆడవాళ్ళు అయితే ఏం పిల్లలైతే ఏం ఈ భోజనాలకు వచ్చేసి. ఇంక ఇక్కడ వచ్చేసి అరుణ కూడా ఇంకా తాంబూలాలు సర్ది పెట్టమంటే సర్ది పెడుతుంది. ఇంకా అందరికీ కూడా చక్కగా బొట్టు పెట్టేసి ఇంకా తాంబూలం అయితే ఇచ్చేసాను. ఇంక ఇప్పుడు తాంబూలం ఇచ్చాను కదా, తను సుజాత గారని, ఇంకా విజయవాడ ఇంటి దగ్గరే అపార్ట్మెంట్ అనమాట వాళ్ళది. ఇంకా అక్కడ ఉంటారు తెలుసు, పోయినసారి కూడా వనభోజనాలకు వచ్చారు వాళ్ళు. ఇంకా అలా మంచి పరిచయము, మంచిగా పలకరిస్తారు. ఇంకా కొంతమంది బైకులు వేసుకొని కూడా వచ్చారు. ఇంకా అలా బైకులు వేసుకొని వచ్చిన వాళ్ళు వెళ్ళిపోతారులేమో అని చెప్పి ఇంక మేమైతే భోంచేయకుండానే ఇంకా అందరికీ భోంచేసిన వాళ్ళకి బొట్టు పెట్టి తాంబూలం ఇచ్చేసాము. ఇంక వీళ్ళందరికీ బొట్టు పెట్టి తాంబూలం ఇచ్చిన తర్వాత ఇంక విజయ నేను ఇక్కడ భోంచేస్తున్నాము. విజయ నేనే కాదులేండి, ఇంకా ఉన్నారు అని ఐదు ఆరుగురు వరకు. ఇంకా వాళ్ళేమో చక్కగా ఇస్తళ్ళలో పెట్టేసుకొని ఉసిరి చెట్టు కింద కూర్చొని తింటున్నారు. అలా ఉసిరి చెట్టు కింద కూర్చొని తినాలని ఇంక మమ్మల్ని కూడా ఉసిరి చెట్టు కిందకి రమ్మన్నారు. కానీ ఇంక మాకు ఇక్కడ ఉసిరి చెట్టు గాలి తగులుతుందిలే అని చెప్పాను నేను. ఇదిగోండి ఇంక ఇక్కడ మళ్ళీ విజయకి కూడా ఇంక భోజనం అయిపోయిన తర్వాత విజయకి అలాగే లక్ష్మికి అందరికీ కూడా బొట్టు పెట్టి ఇంకా తాంబూలం ఇచ్చేసాను. ఇంకా పక్కన విజయ గారు అనమాట, ఇంకా విజయ వాళ్ళ పక్కన ఉంటారు.
అరుణ నువ్వు కూడా రా.
అలాగే అరుణకు కూడా ఇంక బొట్టు పెట్టి తాంబూలం ఇచ్చేసాను. విజయ కూడా అందరికీ తాంబూలాలు ఇచ్చేసింది. అప్పటికే టైం వచ్చేసి నాలుగు దాటింది. ఇంకా పూజ భోజనాలు అలాగే ఈ తాంబూలాలు ఇవ్వటం అయిపోయేసరికి ఇంకా పక్కనే ఏరుంటుంది. కాసేపు ఏటి దగ్గరికి వెళ్ళి ఎంజాయ్ చేద్దామా అనుకున్నాము. మరి చలికాలం కదా, ఇంకా చీకటి కూడా పడిపోతున్నట్టే అనిపిస్తుంది. అందులో ఒకళ్ళేమో ఇంకా వాటర్ బాగలేదు ఏట్లో అంటున్నారు. అలా మొత్తానికి ఏటి దగ్గరికి అయితే వెళ్ళలేదు, కానీ ఇక్కడ మంచిగా గ్రూపులు గ్రూపులుగా ఫొటోస్ అయితే తీయించుకున్నాము అందరం కలిసి ఒకటి. ఇంకా కొంతమంది క్లోజ్గా ఉంటాం కదా, క్లోజ్గా ఉండేవాళ్ళం కొంతమంది. ఇదిగోండి ఇక్కడ అరుణ, విజయ, నేను కలిసి ఇలా తీయించుకున్నాం అనమాట.
కొమ్మలై
కాదు, కోటికి పెట్టక్క. పెళ్లి చూపు పేరు కోడలు కూడా చూస్తారు వీడియోలు.
ఆ ఊరు కోడళ్ళ?
అమ్మాయి వంకాయల పాట వారి కోడలు,
మొత్తం ఊరు కోడళ్ళు, కూతుళ్ళు ఎవరు?
ఊరి కోడళ్ళు అందరూ.
వాళ్ళందరూ ఒకే ఊరి కోడళ్ళు అంట నలుగురు కలిసి ఇంకా అలా ఫోటో వీడియో తీయించుకుంటూ చెప్తున్నారు. ఇంక ఇక్కడ అందరం కలిసి ఒక గ్రూప్ ఫోటో కొంచెం మన కోసం వీడియో తీసుకున్నాము. ఇంక మీకు స్టార్టింగ్లో చెప్పినట్టు నా తోటి యూట్యూబర్ని అయితే పరిచయం చేస్తాను ఇప్పుడు మీకు. చూడండి మరి ఎవరు.
ఛానల్ నీ ఛానల్
నా ఛానల్ పేరు L V D gamer.
L V D gamer అంతేనా?
Gamer
ఎల్విడి గేమర్ ఛానల్ అంట. పిల్లలు ఎవరైనా చూడాలనుకుంటే తప్పకుండా చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏముంటాయి నీ ఛానల్లో?
గేమింగ్.
గేమింగ్ ఉంటుందంట. ఏం పేరు నీ పేరు?
Lohith.
Lohith. Lohith channel తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
అటు పెట్టుకోండి కొంచెం. దాని మీద పార్వతి కూర్చున్నాడు, కూర్చోండి కూర్చోండి పైకి.
నన్ను కూడా తీసుకుంటారు మీరు కూడా.
ఫొటోస్ అసలు ఎన్ని రకాలుగా తీయించుకుంటామో కదండి. అందరితో కలిసి ఒకటి తీయించుకుంటాం, ఫ్రెండ్స్ కలిసి ఒకటి తీయించుకుంటాం, అలాగే ఇలా సింగిల్గా కూడా ఒకటి తీయించుకుంటేనే ఆ ఫొటోస్ పని అయితే పూర్తయిపోతుంది. అప్పుడే పూర్తిగా తృప్తిగా సాటిస్ఫై అవుతాం అనమాట. ఇంక ఇక్కడ కూడా మళ్ళీ ఒకటి అందరం కలిసి తీయించుకుందామండి రండి అంటే ఇంక వెళ్ళి వీళ్ళ మధ్య నిలబడ్డాను. ఇంకా అందరూ కలిసి అందరూ కూడా మంచిగా మన ఛానల్ ఫాలో అవుతారంట. హ్యాపీగా అందరూ చక్కగా కలిసిపోయి బాగా మాట్లాడారు. చాలా సంతోషం అనిపించింది. మనం ఎక్కడికి వెళ్ళినా కూడా కాసేపు ఉంటాము, వాళ్ళతో కలిసిపోయి ఉంటాము, మనకి జీవితాంతం మంచి మెమరీస్గా ఉంటాయి. చాలా సరదా సరదాగా మాట్లాడుతూ కాసేపు ఫోటోలు అలా ఎంజాయ్ చేసేసి ఇంకా ఇళ్ళకైతే మళ్ళీ బయలుదేరిపోతున్నాము.
బాగానే సరదాగా సాగింది కానీ అరుణ, ఆటపాటలు ఒకటే లేవు ఈసారి కదా. పోయినసారి ఆటలు కూడా బాగా ఆడారు. ఆ ఏట్లోకి వెళ్ళి కబడ్డీ గుర్తుందా ఉదయం వదిన?
ఆ.
ఇంకా రెండు సార్లు ఆటో వెళ్ళి ఇంక కొంతమందిని దించొచ్చింది. ఇంకా లాస్ట్ మూడోసారి మేము వెళ్ళాము. ఇంక ఇక్కడ మంచిగా కోళ్ళు అయితే భలే రకరకాలుగా ఉన్నాయి. ఇంకా మళ్ళీ ఆటో వచ్చింది. ఇంకా మేము కూడా ఇంటికి బయలుదేరిపోయాము. మా కార్తీక మాసం వనభోజనాలు అయితే ఇలా పూర్తయ్యాయి. మరి మీకు ఎలా అనిపించింది అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. వనభోజనాలకు వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ వీడియో చూసి హ్యాపీగా ఫీల్ అవుతారనుకుంటున్నాను. మరి మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.